నా ప్రియమైన సోదరులందరికీ కూడా నమస్కారం. మీ అందరూ బావుండాలి. సోదరులారా, ఈరోజు నేను మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అద్భుతమైన ఔషధాన్ని తీసుకొచ్చాను. మనందరూ కూడా జీవితంలో ఆ కొంచెం ఎక్స్ట్రా టైం కావాలని కోరుకుంటాం. కానీ అది అందరికీ దొరకదు. చాలామంది ఈ విషయంలో బాధపడుతూ ఉన్నారు, ఎవరికీ చెప్పుకోలేక. అందుకే మీరు జీవితంలో పోగొట్టుకున్న సంతోషం తిరిగి మీకు ఇవ్వడానికే ఈ ఔషధం వచ్చింది. మన శృంగారాన్ని ఆస్వాదించడంలో ఆ ఎక్స్ట్రా టైం మనకు లభిస్తే, సోదరులారా, మీ బాధని నేను అర్థం చేసుకోగలను. అందుకే మీకోసం ఒక అద్భుతమైన పరిష్కారం ఇది. ఒక్కసారి మీరు దీన్ని వాడిన తర్వాత ఆశ్చర్యపోతారు. Extra time. ఈ డబ్బాలో మీకు 3 రకాల ఔషధాలు ఉంటాయి. ఒకటి, ఇందులో 30 క్యాప్సిల్స్ ఉంటాయి. ప్రతిరోజు రాత్రి భోజనం తర్వాత ఒక క్యాప్సిల్ని పాలతో తీసుకోండి. ఇది మీ శరీరంలో స్టామినా మరియు ఎనర్జీని పెంచుతుంది. దీంతోపాటు మరో బాటిల్ వస్తుంది. ఇందులో 15 క్యాప్సిల్స్ ఉంటాయి. దీన్ని మీరు ఒక అరగంట ముందు తీసుకోండి. మరియు మూడవది, ఒక క్రీమ్ కూడా లభిస్తుంది. జీవితంలో మంచి అనుభూతిని మళ్ళీ పొందాలంటే వీటిని మీరు వాడాలి. నన్ను నమ్మండి, వీటిని వాడండి. మీరే చూస్తారు ఎంత సంతోషంగా ఉంటారో. అవును, ఈ ఎక్స్ట్రా టైం అనే ఔషధం అద్భుతమైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడింది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వీటికి ఉండవు. అశ్వగంధ, కౌచ్ బీచ్, శతావరి, సఫేద్ ముస్లి, వితారికంద్, జాయ్ఫల్, గోఖూర్, లవంగం, దాల్చిన చెక్కతో ఇది తయారైంది.